Rayadurgam పట్టణంలోని టవర్ క్లాక్ సమీపంలో కుంకుమ గందోడు అమ్ముకుంటూ జీవనం సాగించే వారి బతుకులు వీధిన పడ్డాయి. ఇటీవల మున్సిపల్ పోలీస్ అధికారులు క్లాక్ టవర్ చుట్టుపక్కల ప్రాంతాలతో పాటు కూరగాయల మార్కెట్ లోపల చిన్నపాటి తోపుడు బండి ఏర్పాటు చేసుకుని ఫుట్పాత్ వ్యాపారం చేసే వారందరినీ అక్కడ నుండి ఖాళీ చేయించారు. దీంతో వారు లబోదిబోమంటూ స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు కలిసి వేడుకున్నారు. మున్సిపల్ కమిషనర్కు చెబుతాను, ఇబ్బంది లేకుండా వ్యాపారాలు చేసుకోండి ఎమ్మెల్యే సూచించారు. అయితే అప్పటి నుండి మున్సిపల్ కార్యాలయం చుట్టూ తిరిగితే చివరికి మార్కెట్లోనే ఎవరూ రాని ఓ మూల ప్రాంతాన్ని వారికి కేటాయించారు. పది రోజులైనా అక్కడికి ఒక్క కొనుగోలుదారుడు రాలేదు. వ్యాపారం జరగక వారు పస్తులుంటున్నామని కన్నీటి పర్యంతమయ్యారు. ఈ నేపథ్యంలోనే గతంలో వారు వ్యాపారం చేసుకునే స్థలంలో బుధవారం ఉదయం మున్సిపల్ అధికారులు దగ్గరుండి పూలంగళ్లు పెట్టించారు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేస్తూ మున్సిపల్ అధికారుల తీరుపై గందోడు వ్యాపారులు మండిపడ్డారు. ఈ సందర్భంగా బాధిత మహిళలు మాట్లాడుతూ, మార్కెట్లోనే ఎవరికీ ఇబ్బంది లేకుండా ఖాళీగా ఉన్న ఆ కొంచెం స్థలాన్ని కేటాయిస్తే చిరు వ్యాపారం చేసుకుని కుటుంబాలను పోషించుకుంటామని వేడుకున్నారు.
మీరు మర్నాడు కమిషనర్ని కలవండి, నేను చెప్తాను. అంటే ప్రజలకు ఇబ్బంది లేకోకుండా పెట్టమని చెప్తాను.
నేను అగ్రిమెంట్ ఇచ్చిన మున్సిపల్ స్థలమే, నీ స్థలం ఇదా?
అంటే వాళ్ళకి ఇచ్చినారు కదా సార్ వాళ్ళకి.
వాళ్ళకి ఎత్తు వాళ్ళు హైవే ఎత్తుకొని పోతారే వాళ్ళు.
మేము కూడా తప్పుకోపోతాం సార్ నైట్.
ఫస్ట్ తప్ప నువ్వు నువ్వు ఉడుకోనివా? నువ్వు ఫస్ట్ తప్పు నువ్వా? ఏమే ఏ ఏ ఏమే
ఎందుకు సార్ మీరు అట్లా
రాసి ఎందుకు అవుతున్నారు అంతే?
ఏమే ఫస్ట్ తమ్మి మాట్లాడు ఫస్ట్.
ఇప్పుడు వాళ్ళు పెట్టించేదేమి, మమ్మల్ని పెట్టుకోకుండా
ఏ ఏం ఆడుకుంటాడు?
అడుక్కుంటున్నాం, మమ్మల్ని తీపిచ్చినారు కాబట్టి అడుక్కుంటున్నాం సార్.
నీ ఉండకూడదా? ఉండకూడదా?
ఉండకూడదు. అదెందుకు వాళ్ళు పెట్టించేదే, మమ్మల్ని పెట్టుకోకుండాదేమే?
ఉండకూడదా? తీసేయ్, తీసేవా నువ్వు ఫస్ట్
కాదు సార్, వాళ్ళు
తీసేలే సార్, తీసేలే.
తీసేయ్. నీ స్థలం మంది వచ్చిందా?
నా స్థలం ఎవరు ఫుట్పాత్ ఎవరిది ఉండదు సార్. మీరు ఎందుకని మమ్మల్ని తీపిచ్చి వాళ్ళు పెట్టిస్తుంటే బాధ అవుతుంది సార్ మాకే.
వాళ్ళకు ఉండేదే, మాకు లేకుండేదేమే?
ఏ ఎందుకు ఏం వాళ్ళు నిన్ను గందరు పెట్టారు వాళ్ళు? ఏమన్నా గందరు
గంధుడు కాదు,
కాదు సార్, మేమే
పెట్టారు వాళ్ళు?
గంధుడు కాదు.
గందరు పెట్టారు ఏమే?
మేమేం అన్యాయం చేస్తాం సార్ మేము మీకు?
మీరు పోరాడు అందరూ వాడికి ఎవరా
మేమేం అన్యాయం చేస్తాం? మాకు ఇన్ని రోజులు నెలల కొద్ది ఉపాసుకున్నాం, మమ్మల్ని ఎవరు సాకేవాళ్ళు?
అవునా? పోయే ఫస్ట్ వాడికి
వాళ్ళకి ఇచ్చిన స్థలాలు మాకు ఎందుకు కానీ ఈడుంలో అని అడుగుతున్నా.
ఇచ్చినాక స్థలాలు
ఆడ రాండి సార్, దీనికి పది రూపాయలు వ్యాపారం కావడం లేదు సార్ మేము.
అది మొత్తం అందరూ ఉంటే అవుతుంది వ్యాపారం మేడం.
కాదు, మీరు చూడండి, అడగండి అడగండి అక్కడ.
అవసరం లేదు నాకు.
మళ్ళీ మాకు అన్ని రోజుల పైన మీరేం కక్ష కింద కట్టినారో ఎట్ట అర్థం కాదు.
మాకు శత్రువుల బాబు మీద.
మళ్ళీ అట్టగానే సార్ మమ్మల్ని ఎత్తిచ్చి వాళ్ళు పెట్టిస్తుంటే బాధ కదా మాకే.
నా పేరు అంజనమ్మ సార్. టవర్ క్లాక్ దగ్గర కుంకుమ వ్యాపారం చేసుకొని పద్నాలుగు పిల్లల్ని, తల్లిదండ్రులు లేని పిల్లల్ని కూడా పోషిస్తున్నాను సార్, బాడిగిండ్లలో ఉండి. అయినా ఒక నెల నుంచి వ్యాపారం లేకుండా చేసినారు సార్. అందరు ప్రతి ఒక్క అంగడి అక్కడే ఉంది, మా అంగడి మాత్రం లేకుండా చేస్తున్నారు సార్. ఆ నిడిసి పెడితే మాకు ఏం లేనే లేదు సార్. బాడిగిండ్లు కట్టుకోవాలా, చేసుకొని తినాలా, బతకాలా, ఏ విధంగా బతకాలి సార్? తిప్పులాడి తిరుగులాడి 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 అలసిపోయినాం సార్. ఈరోజు ఈరోజు ఏదో ఒకటి కానీ స్టేషన్లో కానీ పడి ఉండాలనుకుని వచ్చినాం సార్ మేము. ఈ పరిస్థితుల్లో మేము బతకలేము కూడా. లాస్ట్కి ఏదైనా చావనన్నా సావాలా కానీ పిల్లలు మేము ఇది మాత్రం చేతకాదు సార్ మాకు బతికేదాన్ని. మా తాతల కాలం నుంచి అదే సార్, వేరే పనులే లేవు మాకు. ఆ రోజు నుంచి లేని ఇబ్బంది ఇప్పుడు ఏమొచ్చింది సార్ మాకు ఇబ్బంది?
చెప్పండి సార్. అట్లా పోనీ మీరన్నా దయతలిసి ఏదైనా చేస్తారంటే తీపిస్తాము పెడతాము అంటే చెప్తున్నారే కానీ ప్రతి ఒక్క అంగడి అక్కడే ఉంది. మళ్ళీ మా అంగడే లేకుండా పోయింది సార్.
అంగళ్ళన్నీ తీసేసినారు. ఏమి ఇంక వేరే లోపల వ్యాపారం కాదు. ఇచ్చినారు జాగాలు, వ్యాపారం కాదు. ఊరికే కూర్చోవాలా, సాయంత్రం పోవాలా ఇంటి లోపల.
ముందు ఎక్కడుంటే అక్కడేనా?
అక్కడే అక్కడే సార్.
అక్కడే
పేరు కవిత సార్. మా ఇంట్లో ఏమీ ఇంకా ఆధారం లేదు సార్. మాకు ఇంటి బాడీ కట్టుకోవాలా, రెండు నెలలు అయింది. నాకు ఆరోగ్యం బాగలేదు. మరి పడిపోయి హాస్పిటల్కి పోయి వచ్చినాము. నాకు చాలా ఇబ్బంది అయిపోయింది సార్. నాకు తట్టుకునే శక్తి కూడా లేదు. నాకు ఇంట్లో జరిగేది కూడా కష్టమైపోయింది. ఏది ఎవరు చెప్పుకోరో తెలీదు, ఏమి తెలీదు. నాకు చాలా అయిపోయింది. అంగులు తీసేస్తారు, పది రూపాయలు బాడీలు లేవు, ఏం లేదు. మేము ఎట్లా బతకాల సార్? మాకు
ఫోటోలు. ఇప్పుడు ఏం కావాలమ్మా మీకు?
మాకు అదే జాగాలో పెట్టుకొని పర్మిషన్ ఇవ్వండి సార్. మేము వెనక్కి పెట్టుకొని చేసుకుని తింటాం సార్. పోనీ పొద్దున్నే దొప్పుకో వచ్చి దొప్పుకోపోతాం సార్. అదొక సాయం చేయండి సార్. మాకు ఇంకేం వద్దు. మాకు మేము ఏమి అడుగు, మాకు పెట్టుకునే జాగాలు మేము బతికేది దాంట్లో నా పది రూపాయలు బోనింగ్లు లేవు, వ్యాపారం లేవు, ఏం లేదు. మేము ఎట్లా బతకాలి సార్? మేము మెడిసిన్లకి డబ్బులు లేకుంటే వెనక్కి వచ్చినాం సార్.
అదే మమత అటిపా తెచ్చుకునేట్లేదు సార్ ఆ బాబుకి. కావాలంటే ఓ ఇక్కడ నుంచి ఇక్కడ ఓపెన్ చేస్తారు సార్ ఆ బాబుకి. అయినా బాబు మాటలు కూడా లేదు సార్.
రాండి వదినా,
కావాలంటే మీకు చూపిస్తాము. పొరపాటు పొరపాటు కూడా చెప్పేటట్లేదు సార్. ఆట ఆపరేషన్
ఈతటి రాండమ్మా.
రెండు మళ్ళీ తక్కువ అంటే కమిషనర్కి ఎదురుగా మా ఎదురుగా ఫోన్ చేశారు. మేము వచ్చి పెట్టించేటట్లు లేదమ్మా, మున్సిపాలిటీ వాళ్ళే వచ్చి పెట్టియాలన్నారు సార్. సార్ వచ్చి ఇంక లోపలికి వేసినారు సార్.
అదే ఈ పాప సార్ హార్ట్ ఆపరేషన్ అయింది సార్ ఆ పాపకి.
రూపాయి బోనికి లేకున్నట్లయింది మాకు అసలుకే. మేము పిల్లల్ని ఎట్లా పోషించాలి సార్ చెప్పండి మీరే.
ఓల్ ఆపరేషన్ సార్ ఆ పాపకి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.